రాష్ట్రంలో కూటమి ఆధ్వర్యంలో జనసేన ఇరవై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు క్లీన్ స్వీప్ సాధించినందుకు ఒంగోలులో సంబరాలు చేసుకున్న జన సైనికులు స్థానిక జనసేన కార్యాలయంలో కార్పొరేటర్ మలగా రమేష్, ముత్యాల కళ్యాణ్లతో పాటు జన సైనికులు, వీర మహిళలు ఈ విజయోత్సవ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
జనక్షేమమే తన సంకల్పమై ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. పెను పవనమెరేగను తుఫానై జనక్షేమమే తన సంకల్పమై ఎగస చూడు జనసంద్రములో ఒక సూర్యుడు. గగనంలో వెలిగే తారయే భువిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే. జనించలే జననాయకుడై, శ్రమించలే ప్రజల సేవకుడై. తన చూపే ఒక శాసనం, తన నడకే సింహావలోకనం. చెడు రాజకీయాలు ఉలికి పడేలా కదిల చూడు జన సైనికుడై. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన. జనసేన జనసేన ప్రజల గుండెల్లో ఒక ఉప్పెన. జనసేన జనసేన ఇది పవనుని రూపకల్పన.
జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ కూటమి చరిత్ర సృష్టించింది ఈరోజు. అందులో జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లు తీసుకొని, రెండు ఎంపీ సీట్లు తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో ఇవాళ జనసేన ఘన విజయం సాధించింది. భారతదేశంలోనే ఏ పార్టీ చేయని విధంగా విజయం సాధించింది ఈరోజు. ఈ గొప్ప అంతా పవన్ కళ్యాణ్ గారిదే. ఎన్డీఏ కూటమి ఏర్పడటానికి పవన్ కళ్యాణ్ చేసిన కృషి ఆయన ఈరోజు కీరోలు పాటించాడు. ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ అరాచక పాలనని ప్రజలే బుద్ధి చెప్పి ఈరోజు అసలు పవన్ కళ్యాణ్ గతంలో అంటాం జరిగింది, పదిహేను పదిహేను సీట్లు కూడా రావు నీకని చెప్పాడు. కానీ అట్లానే పదిహేను సీట్లతోటి పరిమితం అయిపోయింది ఈరోజు. అందులో ఒంగోలులో కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ గారు ముప్పై నాలుగు వేల చిల్లర ఓట్లతో ఘన విజయం సాధించి ఎప్పుడు లేని విధంగా ఒంగోలులో భారీ మెజార్టీ వచ్చింది. అదేవిధంగా జనసేన పార్టీ అభ్యర్థులు కూడా దాదాపుగా నలభై ఏళ్ళు పైన పైచిలకు నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై, తొంభై ఏళ్ళు పైచిలకు ఓట్లు మెజార్టీ సాధించడం జరిగింది. ఈ విజయాన్ని పవన్ కళ్యాణ్ గారే మొత్తం కారణం. జన సైనికులు చేసిన కృషి, ఆయన పదమూడు సంవత్సరాల కల ఈరోజు నెరవేరింది. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమి విజయం సాధించింది. కాబట్టి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఉమ్మడి అభ్యర్థులందరూ కలిసి గెలిచి రాష్ట్రాన్ని పరిపాలి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి సంక్షేమ పథకాలు, యువత ఉద్యోగాలు, రాష్ట్ర అభివృద్ధి కోసం అందరూ కృషి చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుని జై జనసేన, జై హింద్.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గెలుపును పురస్కరించుకొని ఒక పండగగా ఈరోజు ఒంగోలులోని జనసేన పార్టీ కార్యాలయంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి ఆధ్వర్యంలో నాయకులు, జనసేన కార్యకర్తలు, వీరమహిళల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన పదేళ్ల పాటు ప్రజల కోసం పడిన కష్ట ఫలితమే ఈరోజు మనం రాష్ట్రంలో చూస్తున్న ఒక మంచి పరిణామానికి నాంది. అలా ఇన్ని రోజులు ఆయన ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజా సమస్యల మీద స్పందిస్తూ ప్రభుత్వాలు ప్రభుత్వాలు చేసిన వైఫల్యాలను వాళ్ళని ఎత్తి చూపి ప్రజలకు న్యాయం జరగడంలో ఆయన కీలక పాత్ర పోషించారని, అలానే జిల్లాలో కూడా ఒంగోలు నియోజకవర్గంలో ముఖ్యంగా రియాజ్ గారి నాయకత్వంలో మేము కూడా అనేక ప్రజల సమస్యల మీద అప్పటి వైసీపీ నిన్న తాజా మాజీ ప్రభుత్వమైన వైసీపీ ప్రభుత్వం చేసిన భూ కబ్జాల మీద ఒంగోలు ఇలాంటి పలు సమస్యల మీద మేము ప్రజల పక్షాన పోరాడే పోరాడాము. అలానే మేము కొన్ని హామీలు కూడా మేము ఇది చేస్తామని అక్కడ మేము పర్యటన చేసినప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఇవ్వడం జరిగింది. ఈ ఉమ్మడి ప్రభుత్వంలో మా వంతు అవి నెరవేర్చడానికి కృషి చేస్తామని రియాజ్ గారి నాయకత్వంలో తెలియజేస్తున్నాం. అలానే జన సైనికులందరికీ ఒక విజ్ఞప్తి, ఇన్ని రోజులు మనం పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాము. అలానే ఇంకా రానున్న రోజుల్లో గ్రామ గ్రామాన జనసేన పార్టీ విస్తరణే లక్ష్యంగా మనం పనిచేయాలని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని గ్రామ గ్రామాన మనం బలపరచాలని, మనం అందరం ఇలానే కలిసి మలిసి ముందుకెళ్ళాలని, చిన్న చిన్న పొరపక్షాలు ఉంటే ఖచ్చితంగా ఈ రానున్న రోజుల్లో అవి కూర్చొని మాట్లాడుకు.